హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను ఇక్కడ అయితే చేపల ఫ్రై అయితే చేసినానండి. చాలా సింపుల్గా ఉండింది పద్ధతి కూడా చేయడం అనేది చాలా ఈజీగా ఉందండి. చాలా తక్కువ టైమే పడుతుంది. కొంచెం మనము ఇట్లా చేపలు చేసుకోవడానికి అయితే చాలా తినడానికి కూడా చాలా బాగుంటుంది. చేపలు పులుసు కంటే ఇట్లా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది నాకైతే. మీకు ఎట్లుంటుందో ఏమో. సరే, ఇప్పుడు ప్రాసెస్ అనేది చూపిస్తాం ఎలా చేయాలి అనేది. ఇప్పుడు చేపలు తీసుకొని మనకు కావాల్సిన చేపల ముక్కలు తీసుకొని వాటికి శుభ్రంగా కల్లుప్పు వేసుకొని వాష్ చేసుకోవాలి. బాగా కడిగిన తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని, కారం కావాలి అనుకుంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు అండి. కొంచెం కారంగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక మూడు స్పూన్లు బియ్యపిండి ఇలా వేసుకొని బాగా శుభ్రంగా అలాగే కలుపుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి. చేప ముక్కలు మనం కడిగేటప్పుడు కల్లుప్పు వేసుకున్నాం కదా, అందుకు కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ మిరియాల పొడి వేసుకొని, మిరియాల పొడి ఎక్కువ అవసరం లేదండి, ఒక హాఫ్ అయితే చాలు కొద్దిగా. ఇట్లా అన్నీ వేసిన తర్వాత అన్నిటికీ చేపలకి బాగా ఈ మసాలా కలిపి పడేలాగా బాగా కలుపుకోవాలి. చేప ముక్కలకి మసాలా అంతా పడాలి కదా బాగా అన్నిటికీ. అందులో మీకు ఇట్లా గట్టిగా ఉంది చేపకు పట్టలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఒక మూడు స్పూన్లు కానీ అట్లా కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా ఉంటుంది కదా అట్లా ఈ మసాలా పొడి పొడిగా ఉంటుంది, చేపల ముక్కలు పట్టదు అట్లని అంటుకుంటే ఇట్లా కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. చేప ముక్కలకు బాగా పడేలాగా ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. కొద్దిగా నిమ్మరసం పిండుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఈ నిమ్మ నిమ్మరసం పిండుకున్నాం కదా, అన్నిటికీ పడేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇలాగా బాగా కలుపుకునేసి మనము ఇవి కలిపిన తర్వాత ఒక అర్ధగంట మూతేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కలిపిన వెంటనే వేస్తే బాగుండదు చేపల ఫ్రై అనేది. ఒక అర్ధగంట ఇవి కొంచెం మనం మసాలా అన్నిటికి పెట్టినాం కదా చేపలకు అనేటి వాటి అన్నిటికి బాగా ఉండాలంటే కొంచెం అర్ధగంట నానబెట్టుకోవాలి. ఇట్లా మూతేసి పెట్టుకొని ఇలాగా మూతేసి పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలండి.
ఇట్లా అన్నిటికీ బాగా చేపలకి మసాలా పడేలాగా చూసుకోవాలి. మీరు ఒకవేళ ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే లాస్ట్లో చూసి వేసుకోవచ్చు. చూడండి, అన్నిటికీ బాగా చేపలకైతే మసాలా అంతా బాగా పట్టింది. ఇంకా మూతేసి పెట్టుకొని ఒక అర్ధ గంట అయితే మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అంటే ఒక పది నిమిషాలు పెట్టేసి, ఎక్కువసేపు పెడితే బాగుండు మళ్ళీ. ఇప్పుడు నేనైతే తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. తగినంత అంటే ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగానే వేసుకొని మళ్ళీ ఆయిల్ అనేది కొంచెం వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని కొద్దిగా వేసుకొని మనం మీడియంలో పెట్టేసుకొని మంట ఇట్లా చేపల ఫ్రై అనేది ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేనైతే ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇలాగా మీడియంలో పెట్టుకొని కొంచెం ఎర్రగా బాగా కాల్చుకోవాలండి. ఎక్కువ మంట పెట్టి అవి చేప పైన నల్లగా అయిపోతుంది, సరిగా లోపల ఉడకదు కదండి. అందుకని మనం మంట అనేది కొంచెం మీడియంలో పెట్టేసుకొని చేప అనేది ఒక సైడు కాల్చిన తర్వాత ఇంకొక సైడు తిరదిప్పుకొని కాల్చుకోవాలండి. కొంచెం ఎర్రగా వచ్చేటట్టుగా కాల్చుకోవాలండి. ఇలా చేసుకుంటే చేపలన్నిటికీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలాగా ఇలా కాల్చుకోవాలి. మరి ఎక్కువ నల్లగా కాకుండా ఇలా కొంచెం ఎర్రగా కాల్చుకోవాలండి. కొన్ని చేపలకు ఎక్కువ ముళ్ళులు ఉంటాయి, కొన్ని తక్కువే ఉంటాయి కదండి. మేమైతే ఈ చేపలకు ఎక్కువ ముళ్ళే లేదు, తక్కువ ఉండింది. ఇట్లా ఫ్రై అయితే చాలా బాగుంది చేసుకొని తినేటప్పుడు. ఇట్లాగా నేనైతే ఇంకా ఒక్కొక్కటి ఇలా వేసుకొని ఇట్లా మీడియంలోనే ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తిరదిప్పుకొని ఇట్లా మీడియంలోనే కాల్చుకొని ఇట్లా ఎర్రగా ఒక ప్లేట్లోకి అయితే ఇట్లా తీసుకోవాలండి. ఇట్లా అన్నీ ఆ విధంగానే చేసుకోవాలి. చూడండి, ఇంకా ఆ విధంగా అయితే అన్నీ చేసేసుకుంటున్నాను. ఎక్కువ మంట పెట్టేస్తే కొంచెం మాడిపోతాయి. ఇట్లా మాడిపోకుండా మీడియంలోనే పెట్టేసుకొని మనము ఇవన్నీ ఇలాగనే చేసుకోవాలండి.
చూడండి, ఆ విధంగా అయితే మనము అన్నీ ఇలాగనే చేసుకోవాలి. మాకు ఎక్కువ చేపల పులుసు కంటే ఫ్రై అంటేనే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది ఫ్రై అయితే తినడానికి కూడా. ఇలాగా ఎక్కువ మేము ఇట్లానే చేసుకుంటాము చేపలు ఫ్రై అయితే. చూడండి, ఇంకా అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి ఈ పద్ధతి చేసుకుంటే, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ ఆ విధంగానే చేసుకోవాలి. మీరు ఇంకా సరిపడేంత కొద్దిగానే ఆయిల్ పోసుకొని ఇట్లా కాల్చుకోవాలండి. ఇంతేనండి చేపల ఫ్రై అనేది. మరి నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్.